అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేశానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై కొందామండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించు ప్రవేశించును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి వాక్యం చెప్తున్నాం ప్రభువా, మరి వేరే చోటకు సహాయం చేయండి తండ్రి, దీవించండి. చెప్తున్న మంచి ధనం దర్శనం ప్రభువా, బిడ్డ మాకు జ్ఞానం తెచ్చమని, ప్రతి ఒక్కరి వాక్యం మీరు కాపాడమని, ఈ వాక్యం హృదయంలో ప్రభు కట్టబడడానికి సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. తండ్రి చిత్త ప్రకారం చేయాలంట. దేవుడు ఏమంటున్నా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారండి, నా తండ్రి చిత్త ప్రకారం మీరు జరిగించండి అంటున్నాడండి. రెండవ మనం తిరిగి రెండవ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఏమన్నాడండి, మీరు నా నామం హెచ్చించండి, మీరు నన్ను హెచ్చించండి, నన్ను నన్ను మీరు ఆరాధన చేయండి, నాకు ఆరాధన చేయండి, దేవుడు నీకు మేలు కలుస్తాడు. ఇది రెండో మాట. మనం మూడో మాట దగ్గర చూడండి. మూడో మాట ఏంటండి, ప్రవేశించే వారు. ప్రవేశించేవారు ఏంటండి అంటే పాపము చేసి దేవుని సన్నిధిలో ప్రవేశించేవారు. ఏంటండి మూడో మాట తెలుసుకోవాలి ఏంటంటే, మూడో మాట ఏముందండి, పాపము చేస్తున్నారు. ఒక పక్క ఏంటంటే చాలా మంది ఏంటంటే దేవుడి సన్నిధికి వస్తారు, వస్తూ వస్తూ ఏం చేస్తారు, పాపం చేస్తారు. అంటే చెడు మాట తిడతాము, వేరే వాళ్ళు హింస పెడతాము, వేరే వాళ్ళు తిడతాము, లేకపోతే చెడు కార్యము చేయడము. దేవుడి సన్నిధికి వచ్చి రక్షణ తీసుకుని కూడా చేస్తారు చాలా మంది. చూడండి, ఈ మూడో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్రమం చేయాలని మూడో మాట ఏంటంటే ప్రవేశించువారు. మనం పాపం చేసి దేవుని దగ్గరికి వెళ్తున్నాం, అది ఎవరి దృష్టి అంటే మనకే. నీ పాపం చేసి దేవుని దగ్గరికి వెళ్తున్నావు అనుకో, అదే పాపం ఒప్పుకొని ఉండొచ్చు కదా. నీ పాపం ఒప్పుకొని మానవ పొందెళ్ళు, అప్పుడు నీకు లాభం ఉండిద్ది.
పాపం చేయకుండా నీకేం ఉండదు, నరకంలో పడతావు. దేవుని నమ్ముకో అమ్మా, దేవుని జీవితాన్ని మారుస్తాడు. ఇది మూడో మాట. మన నాలుగో మాట ఉందండి. నాలుగో మాట ఏంటంటే అద్భుతాలు చేయువారు. చూడండి, నాలుగో మాట ఏంటంటే అద్భుతాలు చేయువారు. ఇక్కడే ఉందండి, ఇక్కడే నుండి అద్భుత అంటే ప్రభు అయిన యేసు వారు ఆయన తన నోటి మాటతో ఈ భూమి సృష్టించాడు. అద్భుతం కదా. దేవుడు అయితే తన నోటి మాటతో ఈ సృష్టిని నియమించాడు. తన నోటి తన నోటికి అంత శక్తి ఉంది. మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం ఇక్కడ ఏముందండి? నాలుగో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎన్ని చేసినా సరే, ఎన్ని చేసినా, ఎన్ని వదిలేసినా సరే దేవుణ్ణి వదులుకోకూడదు. దేవుని లాగా చదువుతున్న పిల్లలారా చూడండి, మనం ఎన్ని చేసినా నీవు జీవితంలో ఎంత పని చేసినా దేవునికి లోపంగా ఉందా? నువ్వు దేవునికి ఎంత పని చేయి, దేవునికి నువ్వు బయట వేరే కోసం బయట నువ్వు ఎంత పెద్ద చేయి, ఎంత పెద్ద పని చేయి, ఆ దేవునికి మేలుకరంగా ఉందని చూసుకో. ఒక్కసారి ఒక్కసారి నేను చేసిన పని దేవునికి మేలుకరంగా చూసుకో. అప్పుడు అప్పుడు చేసావు అనుకో దేవుని నామని, అప్పుడు దేవుని హెచ్చిస్తాడు. నేను పడిపోయి నేను లేవడుతున్నాడు ఆయన. ఆయన ఏమి కుమ్మాలన్న వర్షం చూపిస్తాడు ఆయన. నేనేం చేస్తానండి, నిన్ను పరలోకం నుంచి నిన్ను స్థిరపరుస్తాడు. స్థిరపరిచే దేవుడు శ్రమపడే దేవుడు కాదమ్మా, శ్రమపడే దేవుడు కాదు, స్థిరపరిచే దేవుడు అమ్మా. అర్థం చేసుకోండి. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదో ప్రభువా, మరి ఇప్పుడు మీ వాక్యం నా ప్రభువా, మరి మీ వాక్యం వినుటే కాకుండా ప్రభువా ఆ వాక్యం విని చెవి సహాయం దీవించండి. ప్రతి ఒక్కరి ఈ వాక్యం లోబట్టుకు సహాయం చేయండి. ఈ వాక్యం ప్రతి జ్ఞానం వాళ్ళు నేర్చుకోవడానికి సహాయం తెచ్చమని, ఈ వాక్యం ప్రతి ఒక్క జీవితంలో ప్రభువా వెలుగులా ఉండకు సహాయం తెచ్చమని, మీరు ప్రవేశించమని, హృదయాన్ని మార్చమని, కుటుంబం రక్షణ గృహంగా మార్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.